Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ధ్యానాంశముగా పరిశుద్ధ గ్రంథము నుంచి అపోస్తల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణము వలన సరుకులకును ఓడకును మాత్రమే కాక మన ప్రాణములకు కూడా హానియు బహు నష్టమును కలుగునట్లు నాకు తోచుచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను. అయినను శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక నావికుడును ఓడ యజమానుడును చెప్పినదే నమ్మెను. ప్రియమైన స్నేహితులారా, మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తలుడైన పౌలు మరి ప్రభువు కొరకు, తన సువార్త కొరకు ఎంతగానో ప్రయాసపడి హతసాక్షిగా అయిన విషయము మనందరికీ తెలిసినదే. ఆయన చేసినటువంటి సేవ అందరికీ మార్గదర్శకం, ఆదర్శనీయం. అయితే పౌలు ఓసారి అన్నాడు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనండి అని పౌలు చెప్తా ఉన్నాడు. అటువంటి పౌలు గారి జీవితంలో జరిగినటువంటి ఓ సంఘటన ఇప్పుడు మనము చదువుకున్నాం. దాని నుంచి కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పౌలు మరి ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఓడ బద్దలైపోయి ఎన్నో ఇబ్బందులు పడి మరి వారు ఇటలీ ప్రాంతాన్ని చేరుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఓడ బద్దలవడానికి కొన్ని కారణాలు మనము ఈ వాక్యము ద్వారా ధ్యానం చేద్దాం. మన జీవితాలు కూడా అనేక మార్లు ఓడ బద్దలైన పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. మన యొక్క ఆర్థిక స్థితిగతులు కావచ్చు, ఆత్మీయ పరిస్థితి కావచ్చు, మరి లోక సంబంధమైన వారితో ఉన్న బంధాలు బాంధవ్యాలు కావచ్చు, ఓడ బద్దలైన స్థితిలాగా కొన్నిసార్లు నిరుత్సాహం స్థితిలో మనల్ని పడేస్తాయి. అలాంటి స్థితికి రావడానికి కారణాలు అనేకం. అయితే పరిశుద్ధ గ్రంథము ఏమని సెలవిస్తున్నదో ఈరోజు మనం కొన్ని పాఠాలు నేర్చుకొని ముందుకు సాగిపోదాం. ఇక్కడ చదవబడిన మాటలో పౌలు అంటూ ఉన్నాడు నావికునితోటి, ఈ ప్రయాణము వలన సరుకులకును మనకిని ఎంతో హాని ఉంది అని తెలియచేస్తా ఉన్నాడు. అయితే మనము నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దైవజనుడు లేకపోతే దేవుని చేత ప్రేరేపించబడిన వారు మనల్ని హెచ్చరించినప్పుడు ఆ మాటలు మనము వినేవారముగా ఉండాలి. అనేక మార్లు వాక్యం మనల్ని గద్దిస్తూ ఉంటుంది, ఈ మార్గంలో మనం వెళ్ళవద్దు అని. కానీ మనము మన ఆలోచనలను అనుసరించి లోకంలో ఉన్న మన శ్రేయోభిలాసులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, వారి మాటను విని మన ప్రయాణం కొనసాగిస్తాం, మన యొక్క ప్రయత్నాలను ప్రారంభిస్తాం. కానీ దేవుడు ఏం చెప్తా ఉన్నాడు, దేవుని యొక్క బిడ్డలు ఏం చెప్తా ఉన్నారనేది మనము గ్రహించుకోలేం. ఇక్కడ పౌలు కూడా అదే చెప్తా ఉన్నాడు, ఈ ప్రయాణం వలన మనకెంతో నష్టం వస్తుంది అని. కానీ అక్కడున్నటువంటి నావికులు ఎవరు కూడా ఆయన మాట లెక్క చేయలేదు. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని బిడ్డల మాటలు లెక్క చేయకుండా వాక్యానుసారమైన జీవితాన్ని నువ్వు జీవించకుండా ముందుకు కొనసాగితే నీవు ముప్పులోకే వెళతావు. నీ యొక్క బ్రతుకు నావ, నీ యొక్క బ్రతుకు ఓడ బద్దలైపోయే పరిస్థితి నీవు తెచ్చుకుంటావు. కాబట్టి దైవజనుల మాటలు కావచ్చు, దేవుని మాటలు కావచ్చు, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్పే మాట కావచ్చు, నీవు దానిని అనుసరించి నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి, త్రోసిపుచ్చకూడదు. ఇక్కడ పౌలు మాట ఎందుకు వినలేదు అంటే కారణాలు అనేకం. ఎందుకంటే పౌలు ఖైదీగా ఉన్నాడు, ఆయనని ఎవరు లెక్క చేసే పరిస్థితి లేదు. బహుశా దేవుడు నిన్ను గద్దించినప్పుడు, లేకపోతే దైవజనుల ద్వారా నీతో మాట్లాడినప్పుడు నీవు వారి యొక్క బాహ్య రూపాన్ని చూసి కానీ, వారి యొక్క పరిస్థితులు చూసి కానీ నీవు వారిని అంతగా ఆమోదించలేకపోవచ్చు. ప్రియమైన వార్లారా, మనము దేవుణ్ణి యొక్క మాటలు గ్రహించాలి, పై రూపాన్ని గ్రహించకూడదు, పై రూపాన్ని దృష్టించకూడదు. ఇక్కడ పౌలు కూడా దేవుని యొక్క బిడ్డగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆ యొక్క నావలో ఉన్నవారు ఎవరు కూడా ఆయన మాట లెక్క చేయలేదు. అలాగా ఉన్నప్పుడు మన పరిస్థితి ఎలాగుంటుందంటే, అయినను శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక నావికుడును ఓడ యజమానుడును చెప్పినదే నమ్మెను. కొన్నిసార్లు మనము దేవుడు చెప్పిన మాటలను లెక్క చేయక నమ్మకుండా మనకి అధికారులుగా ఉన్నవారి మాటలు, లేకపోతే ఈ లోకంలో గొప్పవారిగా ఉన్న మాటలే మనం వింటాం. బైబిల్ అదే సెలవిస్తా ఉన్నది ఏంటంటే, మరి దేవుని వాక్యానుసారంగా నడవమని చెప్తా ఉన్నది. నీవు ఎవరి మాట వింటా ఉన్నావు? ఈరోజు అది జ్ఞాపకం చేసుకో. పౌలు మాట ఆ దినాల్లో ఎవరు నమ్మలేదు. నమ్మక వారి ఓడ ప్రయాణం ముందుకు సాగిపోయింది. అయితే ఆ ప్రయాణం తుదముట్టిందా? ఆ ప్రయాణంలో వారు మరి సాఫీగా ప్రయాణించగలిగారా అనేది మనము ముందు వచనాల్లో చూద్దాం. పదమూడవ వచనం ఇలాగ రాయబడి ఉంది. మరియు దక్షిణపు గాలి మెల్లగా విసురుచుండగా వారు తమ ఆలోచనను సమకూడినదనుకొని తలంచి లంగరెత్తి క్రేతు దరిన ఓడ నడిపించిరి.
చూసారా, మనము ఎప్పుడైతే దేవుని మాటను వినలేదో అప్పుడు వారు ఏం చేశారంటే, గాలి మెల్లగా విసిరినందున వారు తమ ఆలోచన సమకూడిందనుకున్నారు. ఎప్పుడైతే మనము దేవుని మాట వినకుండా ఉంటామో మరి గాలి సైతం మనల్ని నడిపిస్తుంది. ప్రియమైన స్నేహితుడా, నీవు ఎవరి మాట వింటూ ఉన్నావు? దేవుని మాట వింటూ ఉన్నావా? ఒకవేళ నీవు దేవుని మాట వినకపోతే జాగ్రత్త, నిన్ను గాలి కూడా నిన్ను నడిపిస్తుంది. నీ యొక్క మనస్సుని గాలి సైతము కదిలించగలుగుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితులను వెళ్లకుండా ఉండాలంటే దేవుని మాటలు వినాలి, ఆయన చిత్తం చేయడానికి ప్రయత్నించాలి. ఇక్కడ పౌలు మాట విననప్పుడు వారు ఎవరి మాట విన్నారంటే, చిన్న గాలి కూడా ఆ ఆ నావను ముందుకు నడిపించేటట్లుగా గాలి మాట విన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీ కుటుంబము మరి ఎటువంటి ప్రయాణంలో ఉన్నది? ఎవరి మాటలు వింటూ నీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నావు? ఎవరి మాటలు వింటూ నీ ప్రయత్నాలను ముందుకు తీసుకెళ్తూ ఉన్నావు? ఎవరి మాటలు వింటూ నీవు డెసిషన్స్ తీసుకుంటా ఉన్నావు? జాగ్రత్త సుమా, నీవు ఆలోచించు. దేవుని మాట విని ఆయన చిత్తంగా, ఆయన చిత్తానుసారమైన డెసిషన్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయి. ఎప్పుడైతే పౌలు మాట వారు వినకుండా ఉన్నారో గాలి కూడా వారిని నడిపించింది. ఎప్పుడైతే నీవు దేవుని మాట వినకుండా నీ చెవిని పెడత్రోవ పెడతావో అప్పుడు ప్రతి వారు కూడా నిన్ను నడిపించేవారుగా ఉంటారు. ఎన్నిక లేని వారు, యోగ్యత లేనివారు, ఏ జ్ఞానము లేనివారు కూడా నిన్ను నడిపిస్తారు. నీకు అనేకమైన సలహాలిచ్చి నిన్ను త్రప్పుదోవ పట్టిస్తారు. కాబట్టి నువ్వు సరైన మార్గంలో నడవాలంటే దేవుని మాట వినాలి, దైవజనుల మాట వినాలి, దేవుని వాక్యానుసారమైన నడక నువ్వు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. వారు అలాగే చేశారు. పౌలు మాట వినలేదు, మరి గాలి సైతము వారిని నడిపించింది. ఆ గాలి చూసి మన ఆలోచన కరెక్టే అనుకొని ముందుకు సాగిపోయారు. అయితే ఏం జరిగిందనే విషయాన్ని మనం ముందు చూద్దాం. అయితే కొంచెము సేపైన తరువాత ఊరకలోను అను పెనుగాలి క్రేతు మీద నుండి విసిరెను. దానిలో ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేకపోయినందున ఎదురు నడుచుట మాని గాలికి కొట్టుకొని పోతిమి. ప్రియమైన స్నేహితులారా, ఎప్పుడైతే మన ప్రయాణము తప్పుద్రోవ పడుతుందో, ఎప్పుడైతే మనల్ని నడిపించేవారు మనల్ని తప్పుద్రోవలో నడిపిస్తారో అది చూడటానికి ప్రారంభములో చాలా సౌ సజావుగా ఉన్నట్టు అనిపిస్తుంటుంది. వారు అనుకున్నారు, ఆ దక్షిణపు గాలి మన ఆలోచనలకి మరి సరిపడా ఉన్నది, మన ఆలోచనను సరిచేస్తూ ముందుకు నడిపిస్తున్నది, సమర్థిస్తున్నది అని ఆ గాలిని చూసి ముందుకు ప్రయాణమయ్యారు. మొదట్లో బాగానే ఉంటుంది అలాంటి ప్రయాణం. కానీ కొంచెం సేపైన తర్వాత అది ఏమైంది? ఆ గాలి పెనుగాలిగా మారినట్లు మనం చూస్తాం.
మనము తీసుకునే డెసిషన్స్ దేవుని చిత్తము చిత్తానుసారముగా ఉన్నాయా లేదా అనేది మనము ఆలోచన చేయాలి. ఒకవేళ దేవుని చిత్తానుసారము కాకపోతే ఆ ప్రయాణం మొదట్లో సాఫీగా ఉంటుంది, కానీ తర్వాత అది పెనుగాలై నిన్ను చుట్టుముట్టేస్తుంది. నీ కుటుంబ జీవితంలో నీవు తీసుకునే డెసిషన్స్ మొదట్లో నీకు నెమ్మదినిస్తాయేమో, మొదట్లో నీకు సంతోషాన్ని ఇస్తాయేమో, కానీ దేవుని చిత్తము కాకపోతే వాటి వల్ల అవి పెనుగాలై నీ కుటుంబాన్ని కబలించి వేస్తాయి. ప్రియమైన స్నేహితుడా, నీవు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నావు? దైవజనుల మాటకు లోబడి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నావా? దేవుని వాక్యానికి లోబడి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నావా? దేవుని మాట నిన్ను హెచ్చరించినప్పుడు దానికి లోబడి నువ్వు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నావా? ఆలోచన చెయ్యి. ఒకవేళ నీవు అలాంటి నిర్ణయాలు తీసుకోకపోయినట్లయితే పౌలు జీవితంలో ఓడ బద్దలైపోయినట్లు నీ కుటుంబ జీవితము బద్దలయ్యే ప్రమాదం ఉంది. ఆ రోజు పౌలు మాట ఎవరు వినలేదు. ఒక్క గాలి సమ్మతించిందని ఒక గాలి, చిన్న గాలి వారి వారిని నడిపింది. ఎప్పుడైతే దేవుని మాటను వినకుండా ఉంటావో, దైవజనుల మాట, దేవుని వాక్యాన్ని నీవు లోబడకుండా ఉంటావో, అప్పుడు ప్రతి ఒక్కరూ, ప్రతి సాతాను శక్తి, ప్రతి దురాత్మ శక్తి నిన్ను లోపరుచుకోవడానికి, నిన్ను ఆ అగాధంలోకి నెట్టివేయడానికి ప్రతి ఒక్కరూ నిన్ను ప్రేరేపిస్తారు. కాబట్టి ప్రియమైన స్నేహితుడా, నీవు ఎవరి మాట విని నీ ప్రయత్నాలు ప్రారంభిస్తా ఉన్నావు, ఎవరి మాట విని నీవు ముందుకు సాగుతా ఉన్నావు అనేది ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైన విషయం. పౌలు ఎంతగానో చెప్పాడు, అయ్యలారా, ఈ ప్రయాణం వలన ఎంతో నష్టమని. కానీ దేవుని బిడ్డల మాటలు ఎవరు వింటున్నారు? ఈ రోజుల్లో అంతా వేషధారణతో కూడిన మాటలు, లోకంలో ఉన్నటువంటి అధికారానికి లోబడే మాటలనే మరి అందరూ వింటూ ఉన్నారు. బైబిల్ మాటకు, పరిశుద్ధ గ్రంథంలోని మాటకు, పరిశుద్ధాత్మ చెప్పే మాటకు నువ్వు లోబడినట్లయితే నీ జీవితం కట్టబడుతుంది. లేదా నీ జీవితము ఓడ బద్దలైపోయినట్లు నీ కుటుంబం బద్దలైపోతుంది. జాగ్రత్త ప్రియమైన స్నేహితుడా, దేవుని మాటకు నువ్వు లోబడి ఉండాలి. దేవుని మాటను అనుసరించేవాడిగా ఉండాలి. ఇక్కడ ఆ పెనుగాలి వీచినప్పుడు ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేకపోయింది. నీవెప్పుడైతే లోక సంబంధమైన ఆలోచనల ద్వారా, లోక సంబంధమైన వ్యక్తుల ద్వారా నడిపించబడతావో నీ ప్రయాణము మధ్యలో ఆగిపోద్ది, చిక్కుకొని పోద్ది. నీ చుట్టూ అంతా చిక్కుముళ్ళు ఏర్పడతాయి. అప్పుడు నీవు ఎదురు ఈదలేని పరిస్థితి వస్తుంది.
అయితే ప్రభువు చెప్పినట్లు చేస్తే, ప్రభువు కృప మీద ఆధారపడితే, ఆయన బలమైన హస్తం కింద ఉండడానికి ఇష్టపడితే దేవుడు నిన్ను సజావుగా నడిపించేవాడుగా ఉన్నాడు. ఇప్పుడు వారి ఓడ పరిస్థితి ఎలా ఉందంటే, ఓడ అంతా చిక్కుకొని పోయి ఎదురు వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. ఎదురు నడవలేకపోయినందున ఎదురు నడిపించటం మానుకున్నారు. వారి ప్రయాణము మానివేయాల్సి వచ్చింది. చూశారా, మన ప్రయాణం అనేకసార్లు ప్రారంభిస్తాం, గమ్యస్థానాన్ని చేరుకోలేకపోతాం. ఎందుకంటే నడిపించేవాడు సరైన వాడు ఉండకపోతే మన ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుంది. మనం నడిచే మార్గము సరైనది కాకపోతే మన ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుంది. ఈరోజు పౌలు జీవితంలో జరిగినట్టుగానే మన జీవితాలు కూడా ఉన్నాయా? నీవు ఎవరిని అనుసరించి ఎవరి మాటకు లోబడి నీ నిర్ణయాలు తీసుకుంటా ఉన్నావు? నీ కుటుంబ జీవితంలో ప్రయాణాన్ని కొనసాగిస్తా ఉన్నావు? బహుశా దేవుని మాటను పెడచెవిన పెట్టి లోక సంబంధమైన ఆలోచనల గుండా నువ్వు వెళ్తా ఉన్నావేమో. ఆ ప్రయాణము ఎక్కువసేపు సాగదు. ఆ ప్రయాణము మరి నిరాటంకముగా కొనసాగదు. అది మధ్యలోనే ఆగిపోతుంది. దానివల్ల మనకే ప్రయోజనము లేదు. ప్రియమైన స్నేహితుడా, నీవు ఏ పని చేసేటప్పుడైనా, ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా నీ ప్రయాణము ఎటువైపు ఉంది, ఎవరు నీ ప్రయాణాన్ని నడిపిస్తూ ఉన్నారు అనేది మరొకసారి చెక్ చేసుకో. అలా చెక్ చేసుకొని ప్రభు అనుసారముగా, వాక్యానుసారముగా నా ప్రయాణం ఉందా, వాక్యానుసారముగా నా నిర్ణయాలు ఉంటూ ఉన్నాయా అనేటువంటి ఆలోచన చేసి నీ ప్రయాణాన్ని ప్రారంభిస్తే గమ్యానికి చేర్చేవాడు ప్రభువే. హల్లెలూయా. కాబట్టి మన ప్రయాణం ఎప్పుడు కూడా దేవుని చిత్తానికి లోబడి ఉండాలి. ఇక్కడ మరి పౌలు చెప్పిన మాట విననందుకు వారి యొక్క ఓడ చిక్కుకొని పోయింది. ఈరోజు దేవుని మాట వినకుండా నీ ప్రయాణాన్ని కానీ, నీ కుటుంబ జీవితంలో తీసుకునే నిర్ణయాలు కానీ ఏవైనా కావచ్చు, అవి నిన్ను చిక్కుల్లో పడవేస్తాయి. కాబట్టి దేవుని మాటకు లోబడి నీవు నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చివరిగా ఏమంటూ ఉన్నారంటే, ఎదురు నడిపించుట మాని గాలికి కొట్టుకొని పోతిమి. అంటే మన ప్రయత్నాలు కూడా ఆపివేయాల్సిన పరిస్థితి వస్తుంది మన నిర్ణయాల వల్ల. చూసారా, నీలో శక్తి ఉండొచ్చు, బలం ఉండొచ్చు, మరి జ్ఞానం ఉండొచ్చు, కానీ నీవు తీసుకునే నిర్ణయం సరైనది కాకపోతే నీవు ప్రయత్నాలు కూడా ఆపివేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే దేవుని చిత్తానుసారమైన నిర్ణయాలు తీసుకుంటావో, వాటిని అనుసరించి నడుస్తున్నప్పుడు నీ ప్రయత్నాలను ఇంకా బలోపేతం చేసుకొని నీ ప్రయాణం ముందుకు సాగించగలవు. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు పౌలు మనకు నేర్పుతున్న పాఠాలు ఏంటంటే, ఆయన ఓడ బద్దలైపోవడానికి కారణం ఆయన మాట నావికులు వినలేదు.
దేవుని మాటను వినకపోతే నీ ఓడ పెనుగాలిలో చిక్కుకొని పోద్ది, నీ కుటుంబ నావ పెనుగాలిలో చిక్కుకొని పోద్ది. ఎదురీదలేని పరిస్థితిలో నీవు ప్రయత్నాలు ఆపివేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే ప్రయత్నాలు ఆపివేస్తామో ఓడ కొట్టుకొని పోద్ది, కానీ ఒక స్థిరమైన స్థానాన్ని చేరుకోలేదు. ఈరోజు నీ కుటుంబ జీవితము కొట్టుకొని పోయేదిగా ఉందా, లేదా నీవు తీసుకునే నిర్ణయాల వల్ల సరైన గమ్యస్థానాన్ని చేరుకునే విధంగా ఉందా? అది నీ మీదే ఆధారపడి ఉంది. కాబట్టి దేవుని చిత్తానుసారమైన నిర్ణయాలు తీసుకుందాం. దేవుని మాటలకు లోబడి, దేవుని వాక్యానుసారమైన నిర్ణయాలకు లోబడి మనము ఎప్పుడైతే ముందుకు సాగుతామో మన ప్రయాణాన్ని గమ్యస్థానానికి చేర్చేవారు ప్రభువే. కాబట్టి ఈ పరుగు తుదముట్టించటానికి, ప్రభు కృపను పొందుకోవడానికి ఆయన సన్నిధిలో ఆయన వాక్యానుసారముగా ఆయన మాటకు లోబడి మనము నిర్ణయాలు తీసుకొని దేవుని సన్నిధి చేరుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.